Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum.
Finally నీ ఫోన్ రిపేర్ అయిపోయింది.
రిపేర్ అయిపోయి వచ్చింది. చాలా టెన్షన్ పడ్డాం కదా.
నా ఐప్యాడ్తో వీడియో తీసి మరి ఎలా పంపించాలో తెలియదు.
ఓకేలే కొన్ని, బట్ కానీ ఫైనలీ మొత్తానికి అయితే ఫోన్ అయితే రిపేర్ అయ్యి వచ్చింది. అదే చాలా హ్యాపీ. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. సండే అయితే టెంపుల్ కంప్లీట్గా క్లోజ్ ఉంటుందంటండి. అండ్ ఈవినింగ్ ఓపెన్ అవుతుందని చెప్పారు. నాకు తెలియదు ప్రాపర్గా, ఇప్పుడు వెళ్తాను కాబట్టి కనుక్కుంటా టైమింగ్స్ ఏంటి అనేది. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 4 o'clockకే ఓపెన్ అవుతుంది టెంపుల్. అండ్ 11 కల్లా, మరి 10:30 కల్లా క్లోజ్ అయిపోతుంది. చాలా ఎర్లీగా
మళ్ళీ 6 o'clockకి ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అయ్యి ఎర్లీగా క్లోజ్ అవుతుంది. ఇప్పుడైతే 6కి ఓపెన్ ఉంటుందని చూసాం అనమాట టైమింగ్స్. సో వెళ్తున్నాం టెంపుల్కి అయితే. సో ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను అనమాట ఈ టెంపుల్ చూద్దాం అనేసి. ఫైనలీ మొత్తానికి వాళ్ళైతే ఇప్పుడు వెళ్తున్నాను. అండ్ తనుష్ కూడా చాలా ఈగర్గా ఉన్నారు కదా టెంపుల్ హిస్టరీ తెలుసుకోవడానికి. తనుష్ కూడా చాలా ఈగర్గా ఉన్నారు. అండ్ కంపల్సరీ చాలా ట్రెడిషనల్ డ్రెస్సెస్లోనే వెళ్ళాలి. సో నేనైతే శారీ తెచ్చుకున్నాను. తనుష్ కూడా షార్ట్ వేసుకుంటే మేబీ అలో చేయరేమో అని ఫుల్ ప్యాంట్ వేసుకోమన్నాను.
ప్యాంట్ అలో చేయకపోతే
ప్యాంట్ అలో చేస్తారనుకుంటా. ప్యాంట్ అలో చేయకపోతే అక్కడ పంచలు ఇస్తారు వాళ్ళు, ప్రాబ్లం ఏం లేదు మనకి, కాబట్టి ఏం ప్రాబ్లం లేదు.
ఎక్స్క్యూజ్ మీ,
సో చూడాలి ఇప్పుడు టెంపుల్కి వెళ్ళి. సో ఫోన్కి అసలు ఏమైందంటే నిన్న మేము బీచ్కి వెళ్ళామన్నమాట. ఏదైతే రిసార్ట్లో స్టే చేసామో దానికి ఎదురుగుండానే బీచ్ ఉంది కాబట్టి చాలా కొంచెం నడిచి వెళ్ళాలి. వెళ్ళాక ఏమైందంటే చిన్నగా ఏదైనా వీడియో తీద్దాం అనేసి ఈ స్టిక్ ఏదైతే ఉందో ఆ స్టిక్కి పెట్టి పెట్టి చాలాసేపు అలా కొన్ని చిన్న చిన్న వీడియోస్ తీసాను. బట్ కొంచెం అనవసరంగా కొంచెం ముందుకు వెళ్ళి పెట్టాను అనమాట ఈ స్టిక్ని. చాలా పెద్ద అల వచ్చిందనమాట. అల వచ్చి కొట్టుకుపోయింది. ఫస్ట్ స్టిక్ పట్టేసుకున్నాను అండి, స్టిక్కే పెట్టింది కదా ఫోన్ అని స్టిక్ పట్టుకున్నాను.
నేనేమో దూకేసా,
కానీ మొబైల్ స్టిక్ నుంచి ఊడిపోయింది. మొబైల్ వెళ్ళిపోతుంటే గబుక్కుని పరిగెత్తుకుంటూ వెళ్ళి అలా పట్టుకున్నాం.
నేనేమో వాటర్లో పడిపోయా,
మేము పరిగెడుతుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ పరిగెత్తారు పాపం హెల్ప్ చేయడానికి.
నేను వాటర్లో పడిపోయా.
వీరేమో జంప్ చేశారనమాట మొబైల్ పట్టుకోవడానికి. కొంచెం స్కేరీ అనిపించింది, రిస్క్ అనిపించింది. సో బుద్ధి ఉంటే ఇంకెప్పుడు కావాలని చేత్తో పట్టుకోవాలి, కానీ అలా స్టిక్కి పెట్టి మటుకు బీచ్ దగ్గర పెట్టకూడదు అని అయితే తెలుసు. అంటే వెరీ నియర్ అలలు వచ్చే ప్లేస్లో అయితే అసలు పెట్టకూడదు. పైన పెడితే పైన పెట్టినంత సేపు బాగానే ఉంది, అక్కడేం అలలు రావు కాబట్టి. సో నేను కొంచెం చిన్న చిన్న క్లిప్స్ తీసాను. బట్ కానీ అసలు ఎప్పుడు నా లైఫ్లో జరగలే ఇన్ని ట్రిప్స్ ఇన్ని టూర్స్లో మొబైల్ పోవడం కానీ మొబైల్కి ఏదైనా జరగడం కానీ తెలియలేదు.
ఇదే ఫస్ట్ టైం.
నిన్న ఈవినింగ్ కదా అరౌండ్ 7 o'clockకి స్విచ్ ఆఫ్ అయిపోయింది నా మొబైల్, ఛార్జింగ్ అవ్వట్లేదు. నా భయం ఏంటంటే మొత్తం data, videos, contacts and interior సంబంధించిన పిక్స్ అన్నీ చాలా మటుకు ఇందులోనే సేవ్ చేసుకున్నవి, అవన్నీ పోతాయని భయం వేసింది. సో మొత్తానికైతే ఇవాళ మళ్ళీ ఇంకో హోటల్ షిఫ్ట్ అయ్యాము. అక్కడ నియర్ బైలో లుల్లు మాల్ ఉంది. ఆ మాల్కి వెళ్తే అందులో సర్వీస్ సెంటర్ ఏం లేదు చేయనన్నారు. సో సామ్సంగ్ సర్వీస్ సెంటర్ ఉంది, ఒక 7 to 8 kilometres అనమాట. నియర్లీ 10 కిలోమీటర్స్ అనుకోండి మా హోటల్ నుంచి. సో మొత్తానికి అయితే ఆటోలో వెళ్ళిపోయి ఒక 1 అవర్ వెయిట్ చేశాను. ఒక 1 అవర్ వెయిట్ చేస్తే మొత్తానికి మొబైల్ మొత్తం క్లీన్ చేసి డ్రై చేసి సో చార్జ్ చేసి ఇచ్చారు. ఫైనలీ నా మొబైల్ నాకు వచ్చింది. అదనమాట ఈ ట్రిప్లో జరిగిన ఒక scary incident, scary కొంచెం డేంజరస్ స్కేరీ ఇన్సిడెంట్ అనమాట.
First incident
సో ఇప్పుడైతే పద్మనాభ స్వామిని అయితే హ్యాపీగా వెళ్ళి దర్శనం చేసుకుంటాము.
మేము
అండ్ ఇవాళ మేము బ్యాక్ యార్డ్ వాటర్స్కి వెళ్తే అక్కడ పాము కూడా కనిపించింది. నాకైతే పాము కనిపించింది, లిటరలీ
నాకు బేబీ
బేబీ పాము కనిపించింది అంటే వీడికి. ఓకే, నాకైతే పాము కనిపించింది. ఏమో మొత్తానికి ఈ ట్రిప్ అయితే హ్యాపీగా అయిపోవాలి. ఒక ఫోన్ వల్ల కొంచెం భయం వేస్తుంది అనమాట అంతే.
ప్లస్ మేమిద్దరం వెళ్ళిన ట్రిప్స్లో ఫస్ట్ టైం ఇది జరిగింది.
ఇది ఫస్ట్ టైం జరిగింది, ఎప్పుడు జరగలేదు ఇలా.
ఎప్పుడు జరగలే లైఫ్లో.
అదే పోలేండి, హ్యాపీ మొత్తానికి అయితే హ్యాపీ ఎండింగే అనుకుంటున్నా. రేపు kanyakumari వెళ్తాము. రేపు kanyakumari వెళ్ళి సన్సెట్, ఎల్లుండి మార్నింగ్ సన్ రైజ్ చూసుకొని ఇంక మళ్ళీ చెక్అవుట్ అయిపోయి మళ్ళీ trivendram వచ్చి తిరువనంతపురం వచ్చి ఫ్లైట్ ఎక్కేసి హైదరాబాద్ వచ్చేస్తాం అనమాట. ఏం తనుష్?
నా first day of school miss అవుతా.
తనుష్ కొంచెం ఫీల్ అవుతున్నాను, మిస్ అవుతున్నా స్కూల్ అనేసి. సో మేము ఏంటంటే ఒక 4 డేస్ పెట్టుకున్నాం, మరీ హెక్టిక్ జర్నీ ఉండకూడదు అనేసి కొంచెం ఒక 4 డేస్ లీజర్గా హ్యాపీగా. అసలు నిన్న నుంచి ఎంత రిలాక్స్ అవుతున్నాం, మొన్న నిన్న వచ్చిన దగ్గర నుంచి అయితే హ్యాపీగా రిలాక్స్ అవుతూనే ఉన్నాం అనమాట.
హాయిగా.
ఎక్కడికి ట్రావెల్ ఏది చేయలేదు. ఇవాళే బ్యాక్ యార్డ్ వాటర్స్కి వెళ్ళామన్నమాట. బ్యాక్ వాటర్స్కి, అంతకంటే ఏది చేయలే అంతే. సో టెంపుల్కి రీచ్ అయ్యామండి. టెంపుల్ ఏంటంటే కంపల్సరీ ట్రెడిషనల్ డ్రెస్, మగవాళ్ళు అయితే పంచ కట్టుకోవాలి, షర్ట్ తీసేయాలి, బనీన్ కూడా ఉండకూడదు. అండ్ పంచ మళ్ళీ మేము కొనుక్కోవాల్సి వచ్చిందనమాట. సో తనుష్కి షార్ట్ అలో చేయలేదు, షర్ట్ కూడా తీసేయాలి, పిల్లలైనా పెద్దవాళ్ళు ఎవరైనా సరే. సో దర్శనం చేసుకున్నాం, కానీ చీకట్లో అంటే దీపపు కాంతుల్లో చూసాము, స్వామి అంతగా కనిపించలేదు. సో నెక్స్ట్ మళ్ళీ లుల్లు మాల్కి వచ్చేసాం అనమాట. వచ్చి మిగతా కార్డు మొన్న కొన్నాం కదా, ఆ కార్డు ఉంటే ఆ కార్డు బ్యాలెన్స్ ఉంటే అక్కడ ఆడేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ఒక చోలే పూరి తీసుకున్నా. అస్సలు అంటే అస్సలు బాగాలేదు. సో వీడేమో పిజ్జా తింటున్నాడు. సో పిజ్జా ఆర్డర్ చేసుకొని పిజ్జా తిన్నాడు. తిన్న తర్వాత నెక్స్ట్ అయితే మళ్ళీ ఫాలుదా అయితే తినేసాం. చాలా బాగుంది ఫాలుదా, ఫేవరెట్ కదా, తినేసాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో స్వామి వచ్చిందే స్వామిని దర్శనం చేసుకోవడానికి, పద్మనాభ స్వామిని. సో మళ్ళీ ఆ భాగ్యం దక్కుతుందో లేదో అని మళ్ళీ మార్నింగ్ అయితే 8-8:30కి మనకి 500 స్పెషల్ టికెట్ ఉంటుందన్నమాట. సో ఆ టికెట్ తీసుకుంటే గుమ్మం దాకా అలో చేస్తారు దేవుణ్ణి చూడ్డానికి బాగా దర్శనం జరుగుతుందని చెప్పారనమాట. సో మార్నింగ్ 7 నుంచే విపరీతమైన ఎండ ఉంది. సో మేమైతే చక్కగా రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఆటోనే తీసేసుకున్నాము. మమ్మల్ని నిన్న సాయంత్రం ఎవరైతే ఆటో తీసుకెళ్లారో తనే వస్తానరనమాట మార్నింగ్ 8 o'clock కల్లా. ఎందుకంటే 8:30కి టికెట్స్ ఇస్తారు, అవి తీసుకొని మనం దర్శనానికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. బట్ వెళ్ళినా సరే అండి, రష్ మటుకు దారుణంగా ఉంది. లోకల్ వాళ్ళు, నాన్ లోకల్ వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మేము నిన్న పంచ కొనుక్కున్నాం కదా, 80 రూపీస్ అండి పంచ. మీరు తీసుకెళ్తే బెస్ట్. అండ్ మీరు చున్నీ లేకుండా డ్రెస్ వేసుకొని లైక్ ఎనీ మిడ్డీ ఏది వేసుకున్నా సరే ఆడవాళ్ళని కూడా ఇలా పంచ కట్టుకోవాల్సిందే. 80 రూపీస్ పెట్టి కొనుక్కొని పంచ కట్టుకోవాల్సిందే. అంటే మీరు వేసుకున్న డ్రెస్ మీదనే, అంటే కింద మీ నడుం భాగం నుంచి పంచ అయితే కంపల్సరీ కట్టుకోవాలండి, ఒకవేళ శారీ కట్టుకోకపోతే కనుక.
ఫైనల్లీ లుంగి తీసా.
లుంగి తీసావా? ఎలా ఉంది టెంపుల్? ఎలా ఉంది?
బాగుంది,
దర్శనం ఎలా జరిగింది?
బాగుంది. దేవుడు అన్నచ్చు.
దేవుడు కూడా ఉన్నారు, కొనుక్కున్నారు. ధనుష్ ఎలా ఉంది నీకు ఫీల్? ఎలా ఉంది టెంపుల్ దర్శనం తర్వాత?
బాగుంది, కానీ ఇరిటేటింగ్ ఉంది దీనివల్ల.
లుంగి కట్టుకోవడం తనుష్కి ఫస్ట్ టైం కదా, కొంచెం ఇరిటేటింగ్గా ఉందంట.
ఫస్ట్ టైం ఏంటి గోపవేషంలో చేసుకున్నా కదా, ఇలా కట్టుకోలేదు, అది జస్ట్ ఇలా వేసేసుకో.
ఇలా కట్టుకోలే కదా, చాలా బాగుంది టెంపుల్. చూడండి గోపురం ఎంత బాగుందో, చాలా బాగా కనిపిస్తుంది. ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. తనుష్కి చాలా ఆకలిస్తుందంట, సో ఇంకా వెళ్ళిపోవాలి.
బ్రేక్ఫాస్ట్ ఏం తినకుండా వచ్చాము.
ఇంకా దర్శనం మటుకు అత్యద్భుతం అండి. అంటే మేము 2 దర్శనాలు ఎందుకన్నా అంటే, ఒకటేమో నైట్ వెళ్ళాం కదా, చీకట్లో దర్శనం అయింది స్వామిది. అండ్ మార్నింగ్ అయితే ప్రాపర్ దర్శనం అండి. 3 గడపల్లో ఫస్ట్ స్వామి పాదాలు, తర్వాత నాభి పార్ట్, తర్వాత స్వామి ఫేస్ అండ్ చెయ్యి. అసలు అంతా బాగా జరిగిందని దర్శనము. ఇంకా మేము ఇంకో టెంపుల్కి వెళ్ళాలి కానీ హోటల్కి వెళ్ళిపోయాం, ఎందుకంటే మా బ్రేక్ఫాస్ట్ మళ్ళీ కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ 10:30 క్లోజ్ అయిపోతుంది. అప్పటికే మేము 10 అయిపోయింది. ఇంకో వినాయకుడి టెంపుల్ చూసుకొని వెళ్ళిపోయి బ్రేక్ఫాస్ట్ చేసుకొని చెక్అవుట్ చేసుకొని kanyakumari అయితే స్టార్ట్ అయిపోయామండి. ఆ kanyakumari రూట్ చాలా బాగుందన్నమాట. kanyakumari రీచ్ అయ్యాకైతే ఫస్ట్ మాకు బాగా ఆకలేసేసింది. అరౌండ్ 3 o'clock అలా రీచ్ అయ్యాము మేము. ఫస్ట్ అయితే ఇక్కడ వివేకానంద కేంద్రాలయ అని ఉందండి. ఇక్కడ స్టే కూడా ఉంటుందంట. ఆ స్టే అయితే అస్సలు నచ్చలేదు తనుష్కి. అండ్ భోజనం తిన్నామండి, ఇంటి భోజనంలాగా అమేజింగ్గా ఉంది, అత్యద్భుతంగా ఉందన్నమాట. ఫుల్ టు భోజనం ఎంజాయ్ చేశాక హోటల్ మాదిని దీనికి వచ్చాము. ఇదేంటంటే బీచ్ వ్యూ. ఇది కాకుండా ఇంకొకటి ఉందండి హోటల్ది, అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కనుక ఎవరైనా ప్లాన్ చేస్తే ఆ హోటల్ కూడా బుక్ చేసుకోండి. సీ వ్యూ అనుకుంటా, sea view, yes, sea point, sea view, ఇవన్నీ ఈ సీకి ఎడ్జ్లో ఉంటాయన్నమాట. ఈ హోటల్స్ అన్నీ చాలా బాగుంటాయి. ఈ హోటల్లో కూడా బ్యూటిఫుల్ వ్యూ ఉంది.
ఏదో లాంగ్వేజ్లో మాట్లాడుతుంది.
ఇంకో సరే నచ్చిందా? నచ్చుతుందా లేదా ఇది?
నచ్చాను అనుకుంటావా?
నచ్చితే
నచ్చాను అనుకుంటావా? Very wrong.
ये नया है क्या भैया? नया वाला है? नया नहीं है।
జనాలు ఉన్నారు.
నేను అడిగాను, ఇక్కడే ఇచ్చాను లిఫ్ట్. మంచి లిఫ్ట్గా ఇచ్చాను.
Oh my God. కానీ సముద్రం అలా అలా చచ్చిపోతామేమో రోయ్.
Oh my God.
Oh my goodness. Oh wow, కనిపిస్తున్నారా? బాగుంది కదా? ఓకే.
అస్సలు నచ్చలేదు తనుష్కి. సో అందుకనేసి వీళ్ళతో కష్టం. పిల్లలకి ఏదైనా 5 స్టార్ హోటల్స్, 3 స్టార్స్ అలా అలవాటు చేస్తే వీళ్ళు నార్మల్ హోటల్స్లో ఉండడం కష్టం. అండ్ ఇలాంటి చోట్ల మనకు అసలే దొరకవు. అండ్ ఏవో 2 రిసార్ట్స్ ఉన్నాయి, అవి ఏంటంటే సీ వ్యూ లేవు, బట్ కానీ అవి కూడా ఫిల్ అయిపోయాయి. వీక్ డే రోజు అసలు ఎందుకంత రష్ ఉందో కన్యాకుమారిలో అయితే మాకు అర్థం కాలేదు. మస్ట్ అండ్ షుడ్గా చూడాల్సిన ప్లేస్ కన్యాకుమారి అండి. బట్ ఇది సీజన్ కాదు, ఇప్పుడు వెళ్తే మీరు మాడి మసిబొగ్గు అయిపోతారు. అస్సలు నేను సజెస్ట్ చేయను, పొరపాటును కూడా వెళ్ళకండి. మేము వెళ్ళినప్పుడే ఎండకి తట్టుకోలేకపోయాం. వెదర్ ఎండలైతే కన్యాకుమారిలో అంటే కంపేర్ టు trivendram కంటే కన్యాకుమారి చాలా చాలా హారబుల్ ఉందండి. పొరపాటున కనుక పిల్లల్ని తీసుకొని వెళ్తే అన్నెసరీ డీహైడ్రేట్ అవ్వడం కానీ, లేకపోతే వడదెబ్బ లాంటివి తగలడం కానీ ఫర్ షూర్గా జరుగుతాయండి. మేము అసలు ఒక 10 డేస్ బ్యాక్ వెళ్తేనే హారిబుల్ ఉందన్నమాట. సో మేమైతే ఇంకా రూమ్ తీసుకొని భోంచేసుకొని రూమ్ తీసుకొని కొంచెం ఒక 1.5 అవర్ రిలాక్స్ అయ్యాక సన్సెట్ పాయింట్ ఉంటుందన్నమాట. కన్యాకుమారిలో మీరు చూడాల్సినవి రెండే మేజర్ ఏంటంటే sun rise and sunset points అనమాట. ఇవి రెండే చాలా బాగుంటాయి. అండ్ బీచ్ మధ్యలో వివేకానందుడి పెద్ద స్టాచ్యూ ఉంటుంది, ఆ స్టాచ్యూ చూడడం అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ ముంత కింద మసాలా ఉంది, సో అదైతే తీసుకున్నాము. బట్ అంత టేస్టీగా లేదండి అస్సలు. నన్ను అడిగితే ఇక్కడ తినకపోవడమే బెస్ట్. అంటే ఈ ఏదైతే సన్సెట్ సన్ వ్యూ పాయింట్ ఉందో ఆ వ్యూ పాయింట్ దగ్గర తీసుకోకపోవడమే మంచిది. ఓకే ఓకేగా అనిపించింది అనమాట. ఇంకా తీసుకొని మేము సన్సెట్ చూడడానికి వెళ్ళాము. కానీ మాకు చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే we are very unlucky. మాకు సన్సెట్ పాయింట్ మొత్తం చూడడానికి అదృష్టం లేదు. ఎందుకంటే మిడ్ ఆఫ్ the సన్సెట్లోనే మేఘాలు ఫుల్ మేఘాలు వచ్చాయి. ఆ మేఘాల్లోకి జారుకున్నాడు అనమాట సూర్యుడు. సో ఈగర్గా చాలామంది ఇంతమంది వచ్చి వెయిట్ చేస్తున్నారనమాట ఇక్కడ. బట్ కానీ it's our bad luck. So మేము అనుకున్నాం so good luck for next day, మన లక్ని టెస్ట్ చేసుకుందాం. సో సన్ రైజ్ పాయింట్ చూద్దాం అనుకొని ఇక్కడ ఎంతవరకు అయితే చూడగలిగాం చూడండి. అక్కడ వెళ్తున్నారా కింద కొంచెం చూస్తే మీకు బాగా మబ్బులు ఉన్నాయన్నమాట. ఆ మబ్బుల్లో జారుకున్నారు, అదిగోండి మబ్బుల్లోకి వెళ్ళిపోతున్నారు. సో అది కాస్త బాధ వేసింది. చాలాసేపు మేము ఆగాము. ఓకే కొంచెం మళ్ళీ మబ్బులు ఏమైనా అలా పక్కకు వెళ్తే ఏమైనా కనిపిస్తాడేమో, సూర్యుడు. ఎందుకంటే మనకి ఆ ఎడ్జ్లో ఆ సూర్యుడు దిగుతుంటే that was beautiful view కదా, అది మిస్ అయ్యాం మేము. బట్ కానీ బాగా ఎంజాయ్ చేసాం. అక్కడ సముద్రం దగ్గర చల్ల గాలి ఆడుకోవడం, ఇక్కడ బోల్డ్ అని ఫొటోస్ దిగామన్నమాట. ఫోటోగ్రాఫర్స్ బోల్డ్ మంది ఉన్నారు, ఫొటోస్ తీసిస్తున్నారు. బట్ నేనేం అడిగా అంటే నాకు మొబైల్లో కావాలి, సో నాకు ప్రింట్అవుట్స్ అలా ఏమీ వద్దు అంటే ఒక్కొక్క ఫోటో 50 అడిగాడు. చచ్చినా ఇవ్వనని చెప్పాను. 50 రూపాయలకి నాకు నువ్వు ప్రింట్అవుట్ వేస్తుంటే తొక్కలో మళ్ళీ నాకు ఫోటో ఎందుకమ్మా, మొబైల్లో జస్ట్ షేర్ చేయడానికి నువ్వు డేటా షేర్ చేస్తావు అంటే ఇంకా లాస్ట్కి బేరం ఆడంగా ఆడంగా ఒక ఫోటో 20 రూపీస్కి ఒప్పుకున్నారు.
హలో ఫ్రెండ్స్, తడిసిపోతున్నా ఫ్రెండ్స్.
సరే.
చల్లగుంది ఫ్రెండ్స్.
చల్లగా లేదు ఫ్రెండ్స్, వేడిగా ఉంది.
ఆంటీ వాళ్ళు గ్రేట్ మా సాహసం. ఆంటీ వాళ్ళు సాహసం చేస్తున్నారు.
ఓ షిట్,
మొత్తం తడిసిపోయిన ప్యాంటు కొట్టదు. కొత్త ప్యాంట్, కొత్త షర్ట్.
బట్టలు మొత్తం తడిసిపోయాయి, ఉప్పగా ఉన్నాయి.
చేపలు కంపు చనిపోయినవి. ఆ చేప నీళ్ళతోనే స్నానం చేస్తున్నట్టుంది. సాహసం. Yes.
రుద్రస హైసర బసవ రుద్రస.
అండ్ ఇక్కడ ఇలాంటి బీచెస్కి వెళ్ళినప్పుడు మటుకు మనం చాలా కేర్ఫుల్గా ఉండాలండి. సో మీరు నా కొంచెం ముందు వీడియో కొంచెం ముందు వరకు చూస్తుంటే వెనకాల లేడీస్ కాస్త లోపల దాకా వెళ్ళిపోయి సాహసంగా అదేదో గొప్ప పనిగా ఫీల్ అయ్యి లోపల దాకా వెళ్ళారు. అదే చాలా పెద్ద అల వచ్చిందనుకోండి, అసలు పట్టుకోవడం ఎవ్వరి వల్ల కాదు మనకి. సో కేర్ఫుల్గా ఉండాలి. ఫొటోసు అవన్నీ కావాలంటే కాస్త దూరంలో కూడా తీసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడైతే అందరూ పాపం డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతున్నారు, సన్సెట్ మిస్ అయ్యామనేసి. మేము ఆ రూమ్కి రాగానే చూడండి అసలు ఎర్రగా అసలు ఏంటి ఆరెంజ్ కలర్లో మూను, అండ్ ఆ మూన్ కిరణాలు సముద్రం మీద పడి సముద్రం మెరుస్తుందండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు అద్దరిపోయింది, అసలు చాలా బాగుంది ఈ వ్యూ చూడ్డానికి. అండ్ మళ్ళీ మేము ఈ వివేకానంద కేంద్రానికి వచ్చేసాం అనమాట. ఈవినింగ్ టిఫిన్స్ ఉంటాయి, మార్నింగ్ టిఫిన్స్ ఉంటాయి, And మధ్యాహ్నం మటుకు భోజనం, ఇంటి టైప్ భోజనము అద్దరిపోతుంది అనమాట.
Are you hungry? ఏం తింటా?
Ice cream,
భోజనం మటుకు హైలీ రికమెండ్ చేస్తా.
dosa tawa,
వెజిటేరియనే దొరుకుతుంది, ఓన్లీ వెజ్ ఫుడ్, శాకాహారమే దొరుకుతుంది ఇక్కడ.
నిన్న యాపిల్ తవా, ఐస్ క్రీమ్
వెళ్తే కనుక ఇక్కడ ఫుడ్ మటుకు మిస్ అవ్వకండి. టిఫిన్స్ కూడా చాలా బాగున్నాయి, అన్నీ ఈవినింగ్ నార్త్ ఇండియన్ అసలు ఫ్రైడ్ రైస్ ఉంది, అద్దరిపోయింది.
అవురా మీరంతా.
మేము ఒక పూరి దోశ ఒక ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసుకొని తిన్నాం అనమాట. సో పూరి ఓకే కనిపించింది, దోశ చాలా బాగుంది. అండ్ మళ్ళీ రూమ్కి వచ్చాక ఇక్కడ చూడండి, ఓ my God, చంద్రుడి కిరణాలు అసలు సముద్రం మీద పడి మెరిసిపోతుంది అనమాట సముద్రము. ఒక పర్టికులర్ ఏరియా చూడండి, అదిగోండి ఎక్కడైతే ఆ చంద్రుని కిరణాలు పడుతున్నాయో అసలు మెరిసిపోతుందని. నాకు అస్సలు చాలా భయం చీకట్లో సముద్రాన్ని చూడడం అన్నా, సముద్రపు అలల శబ్దం వినాలన్నా సరే. బట్ కానీ ఇక్కడికి వెళ్ళాక మటుకు ఆ భయాన్ని అయితే అధిగమించేసి, అంటే పోయింది, ఇంకా నాకు ఆ భయం లేదు. చాలాసేపు అలా కొంతసేపు ఉండి చూసి మా వారికి వీడియో కాల్ చూపించి ఎంజాయ్ చేసి పడుకున్నాం అనమాట. సో ఇలా అయితే మా Kanyakumari trip full to enjoy చేసాము. అదిరిపోయింది అసలు, సూపర్గా ఉంది. కాకపోతే కాస్త వెదర్ చల్లగా ఉంటే మట్టుకు ఇంకా బాగుంటుంది అనిపించింది. సో ఇప్పుడు నేను ఈ ఫొటోస్ అన్నీ పెట్టాను కదా, ఇవన్నీ నేను అక్కడ ఫోటోగ్రాఫర్తో తీయించుకున్నవే. ఈచ్ ఫోటో 20 రూపీస్ పే చేసి. సో ఇవి ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉండే మెమరీస్ కాబట్టి కాస్త బాగుంటే, పిక్స్ బాగుంటే మనకి ఎప్పటికీ మెమరబుల్గా ఉంటాయి అనేసి కొన్ని పిక్స్ అయితే తీయించుకున్నాను. చాలా బాగా తీశారనమాట. సో వాళ్ళకి తెలుసు అనమాట ఏ పర్టికులర్ ఏరియాలో తీస్తే ఆ ఫొటోస్ నీట్గా వస్తాయి అనేసి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుని, నచ్చితే please do like, share and subscribe to my channel for more interesting videos. So మీరు చేసే సబ్స్క్రిప్షన్తో ఇంకాస్త ఎనర్జీ వస్తుందన్నమాట.
இதுதான்.